सुर में गाना सीखिए पाधानीसा ऐप के साथ। A I powered personal music teacher from Saregama.
శ్రీపతి మెప్పించి చిన్నవాడు ధ్రువుండు వినువీధి తారయై వెలుగుగాదే. కాలునే ఎదిరి మార్కండేయుడును చిరంజీవి అయి మహి విరాజిల్లుగాదే. శ్రీహరి చూపించి చిన్న ప్రహ్లాదుడు భక్తాగ్రగణ్యత బడయలేదే. పలుకు పట్టింపుతో బాలురు లవకుశుల్ శ్రీరామునే ఎదిరింపలేదే. సర్వమా హరి దివ్య ప్రసాదమనుచు భారమా దేవదేవుని పైన వైచి దీక్ష వీడక కోర్కె సాధింపదలచు ధన్యజీవికి ధరణ సాధ్యము గలదే. ఏ ఏ.